టాక్సీ రాముడు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వి మధుసూదన్ రావు దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం. శ్రీ రామకృష్ణ ప్రొడక్షన్స్ పతాకంపై D V K Raju, K S Raju, K Ramachandram, C S Raju నిర్మాతలుగా నిర్మించిన చిత్రం. ఈ చిత్రానికి టివి రాజు గారు సంగీతాన్ని అందించారు. మూవీలో నందమూరి తారక రామారావు, దేవిక, కొంగర జగ్గయ్య, రాజనాల కాళేశ్వరరావు, రేలంగి వెంకట్రామయ్య, గుమ్మడి వెంకటేశ్వరరావు, చదలవాడ కుటుంబరావు, కెవిఎస్ శర్మ, గిరిజ, ఋష్యేంద్రమణి, ఛాయాదేవి, రాగిణి ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారు, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాం. మూవీలో రాము పాత్రలో నటించిన నందమూరి తారక రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో సరోజా పాత్రలో నటించిన దేవికా గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె రెండు మే రెండు వేల రెండులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో మోహన్ పాత్రలో నటించిన కొంగర జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మార్చ్ రెండు వేల నాలుగులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఏడు సంవత్సరములు. మూవీలో నాగు పాత్రలో నటించిన రాజనాల కాళేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై మూడు సంవత్సరం. మూవీలో జనార్దన్ రావు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాదులో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై రెండు సంవత్సరములు.
మూవీలో మోహిని పాత్రలో నటించిన రాగిణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తిరువనంతపురంలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరములు. మూవీలో జంబులింగం పాత్రలో నటించిన రేలంగి వెంకట్రామయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తాడేపల్లిగూడెంలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో అలివేలు పాత్రలో నటించిన గిరిజ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో రామయ్య పాత్రలో నటించిన కేవీఎస్ శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో రామయ్య భార్య పాత్రలో నటించిన ఋష్యేంద్రమణి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పదిహేడు ఆగస్ట్ రెండు వేల రెండులో చెన్నైలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో ఆండాలు పాత్రలో నటించిన ఛాయాదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో కోల్కతాలో స్వర్గస్థులైనారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో మల్లయ్య పాత్రలో నటించిన చదలవాడ కుటుంబరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్వర్గస్థులైనారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరములు.